Yogamanjari TV YouTube channel మన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ కుంభరాశి వారికి ప్రత్యేకంగా 4వ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి గురువు, అంటే vrusabha రాశిలో గురువు సంచారం ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి కుంభరాశికి, కుంభరాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వారికి. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్రం 3 పాదాలతో కుంభరాశి. కుంభరాశికి ద్వితీయాధిపతిగా లాభాధిపతిగా గురువు. గురువు ప్రస్తుతం గోచారంలో 4వ స్థానంలో సంచారం. ముందుగానే మీ యొక్క రాశిలో మీ రాశ్యాధిపతి శని శతభిష పూర్వాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ వక్రగతితో ఈ సంవత్సరంలో ఎక్కువగా ఉండడం, అలాగే చతుర్థ స్థానం మీ రాశి నుంచి 4వ స్థానంలో గురు వక్రగతిలో ఉండడం కూడా జరుగుతున్నది. అంటే కుంభరాశికి ముఖ్యంగా జన్మరాశి 4వ రాశి గురు శనుల యొక్క ప్రభావాన్ని ఎక్కువగా చూడబోతున్నారు ఈ రెండు స్థానాల మీద. మీకు ద్వితీయ స్థానంలో రాహువు అంత చెడుపుగాడు, అంత మంచి కాదు. ఉన్నటువంటి మేజర్ గ్రహాలలో ఇది. తర్వాత మీ యొక్క కొంత కొంత యోగాన్ని ఇచ్చేవాడు అంటే తృతీయాధిపతి కాకుండా దశమాధిపతిగా ఈ గురువు సంబంధంతో కుజుడు కొంతకాలం గురు కుజులు కలిసి 4వ స్థానం సంచారం చేయడం, మీ యోగకారకుడు శుక్రుడు కూడా కొంతకాలం గురు శుక్రులు కలిసి 4వ స్థానంలో సంచారం చేయడం, ఇవంతా కూడా ఒక విచిత్రమైనటువంటి ఫలితాలు, కొన్ని ఊహించని ఫలితాలు, ఊహించని ఫలితాలు రెండు జరిగే అవకాశాలు ఎక్కువగా కుంభరాశి వారికి కనబడుతున్నది. ముఖ్యంగా కుంభరాశికి 4వ స్థానంలో గురు సంచారం ఏంటంటే యాచనం బుద్ధి చాంచల్యం తేజోహాని ధనవ్యయం దేశత్యాగం చ కలహం చతుర్థ స్థానగో గురుః అని. అయితే ఈ 4వ స్థానంలో గురు సంచారం ఉన్నప్పుడు జరిగేది ఏమిటయా అంటే స్వదేశాన్ని వదలడమా, స్వగ్రామాన్ని వదలడమా, స్వంత ఇల్లు వదలడమా, ఏమిటో ఒకటి కొంతకాలం పక్కకు జరిగే అవకాశాలు ఉన్నాయి. యాచనం, ఎవరినైతే మనము అడగకూడదనుకుంటామో వాళ్ళనే అర్థించే అవకాశాలు, వాళ్ళ సహకారాలే పొందే అవకాశాలు. అంటే మానము చంపుకొని విధిలేని పరిస్థితులలో ఇతరులను యాచించడం అనేది, అది తనకు నచ్చని వ్యక్తులను యాచించడం.
తర్వాత తన ఆలోచన సరళిలో, తన విధానంలో, తన నిర్ణయాలలో కూడా కొంత చంచలత్వం, స్థిరంగా ఆలోచించకపోవడం, ఆలోచించింది నిర్ణయించలేకపోవడం, నిర్ణయించింది చేయలేకపోవడం, తర్వాత తన ప్రభావం ఏదో కోల్పోయినట్టుగా, ఏదో న్యూనతాభావం వచ్చినట్టుగా, నా విలువలను తగ్గిపోయినట్టుగా భావించడం, ధనవ్యయం కూడా కొంత విపరీతమైన ధోరణిలో జరగవచ్చు. ధనాన్ని ఖర్చు చేయడం కూడా సరే అభివృద్ధి పథానికి పెట్టవచ్చు, తప్పనిసరి పరిస్థితులలో వేరే రకంగా కూడా పెట్టవచ్చు. ఈ విధంగా ఎందుకో కొంత స్థిరత్వాన్ని పాడు చేసి, బుద్ధి కుశలతను కొంత పాడు చేసి దేశత్యాగం అన్నాడు ఇక్కడ. దేశత్యాగం అంటే రాజుల కాలంలో పనిష్మెంట్ లాగా పోవడం అనుకోండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో విదేశాలకు వెళ్ళి సంపాదించడం అనుకోండి, ఉద్యోగ నిమిత్తం వెళ్ళడం అనుకోండి, ఏదో కొంత ఎడమైపోతారండి. అలాగే అదే పరిస్థితిలో జన్మరాశిలో శని కూడా తేజోహానిమతి భ్రంశో మనఃపీడా భయం తథా, ఇది కూడా ఇంచుమించు అదే పద్యం. అంటే ఈ శని గురువులు ఇద్దరు కూడా ఏమో ఆ జాతక బలం విశేషంగా ఉంటే చెప్పలేను, కానీ ఎంతో అస్వాభావికంగా ఉంది. స్వాభావికంగా ఉండవలసిన దానికన్నా కొంత భిన్నత్వంలో ఉంది అనేది కొంత సూచిస్తుంది. అయితే ప్రారంభంలో మాత్రం జూన్, జూలై, ఆగస్టు ఆ ప్రాంతంలో, జూన్, జూలై, ఆగస్టు ఈ శుక్రుడు 4వ స్థానం రావడం అది చాలా అనుకూలమైన ఫలితాలు. అంటే యోగకారకుడు గురువుతో కలవడం, లాభాధిపతితో కలవడం కూడా, స్వబుద్ధిర్బంధు సన్మానం, స్త్రీ సంభాషణ సంభ్రమం, పుత్ర మిత్ర కళత్రాది, అంటే విశేషంగా ఏదో విశేషమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాలు ఉన్నాయండి. ప్రారంభం స్టార్టింగ్ అంతా మే నుంచి ఆగస్టు 20 వరకు, ఆగస్టు 26 వరకు కూడా కొన్ని విశేషమైన కార్యక్రమంలో కుంభరాశి వారు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి చేత కొన్ని పనులు జరిగే అవకాశాలు ఉన్నాయి, కొంత అధికారాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఏదో మొత్తం మీద ఎక్కడో కొంత సాక్రిఫైస్ ఉంది, అచీవ్మెంట్ ఉంది, సాక్రిఫైస్ ఉన్నాయి, ఈ రెండు కలుస్తున్నాయి దీంట్లో. మరి గురుమంగళ యోగం కూడా దీంట్లో. అయితే మొత్తం మీద ఏమిటంటే ఒక పట్టుదలతో తాను నమ్ముకున్న సిద్ధాంతాన్ని దాన్ని ప్రతిపాదించి తాను నమ్ముకున్న సిద్ధాంతంతో ముందుకెళ్ళడం అనేది కావచ్చు. దీంట్లో కొంత భిన్నత్వంగా ఉంటుంది. కొంతమందితో శత్రుత్వాలు, కొంతమందితో జరిగే అట్లా కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని ఇట్లా కూడా ఉన్నాయి. ఏదైనా అనుకున్న పని సాధిస్తారు. వెనుదిరగని అంటే కాలు అడుగు వెనకకేయనటువంటి పరిస్థితులు కూడా ఇవన్నీ కూడా మనకు ఆగస్టు వరకు కుంభరాశిలో ఈ ప్రత్యేకతలు కనబడుతున్నాయి.
విశేషంగా మీ చతుర్థ స్థానం మీ యోగకారకుడు భాగ్య చతుర్థ స్థానాధిపతి కూడా కొంతకాలము లాభాధిపతి ద్వితీయాధిపతితో కలవడం కూడా విశేషమే. మిగతా ఫలితాలు ఎలా ఉన్నా కొంత దీంట్లో న్యూనతాభావం మాత్రం ఉన్నది. అచీవ్మెంట్స్ ఉన్నాయి, కొద్దిగా మనసు చంపుకొని చేయవలసిన పనులు ఉన్నాయి, కొంత విశేషం ఉంది. సరే, ఇప్పుడు కుంభరాశి వారికి ఏ శుక్రదశను, ఏ రవి దశను, ఏ కుజ దశను నడుస్తున్నది అనుకుందాం. అటువంటి వాళ్లకు కొన్ని విచిత్రమైన పరిస్థితులు ఉంటాయి. అయితే మొత్తం మీద ఇక్కడ ఏమిటంటే జాగ్రత్తగా జాగరూకతతో ఉండవలసినటువంటి విషయాలు, ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసినటువంటి విషయాలు, చేయవలసిన పనులలో కూడా స్థిరంగా నిర్ణయించి ముందుకు పోవాల్సిన విషయాలు, యాచనం చేయవలసి వస్తే కూడా అది స్వలాభానికి కాకుండా ఇతరులకు లాభానికి అందరికి ఉపయోగపడేదైతే యాచించవచ్చు. ఇవన్నీ కూడా చేయవలసినటువంటి లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన ఒక ప్రాక్టికల్ ఇయర్, ఇది ఒక ప్రాక్టికాలిటీని సూచిస్తున్నది. ఇది స్త్రీ పురుషులు, వృద్ధులు, యువకులు ఎవరికైనా కూడా ఒక ప్రత్యేకత. కాబట్టి చేయవలసిన సంఘర్షణ మరి సాధన ఏదన్నా కానీ ఒక బృహత్ కార్యం, ఒక ఉన్నతమైన ఆశయంతో మీరు ఉన్నట్టయితే ఉన్నత ఆశయ ఫలితాలు మీరు పొందగలుగుతారు అని నేను చెప్పగలుగుతున్నాను. ఈ నెగిటివ్ ఫ్యాక్టర్స్ని మనం పాజిటివ్ చేసుకోవాలి. ఇది నెగిటివ్ అని కాకుండా కానీ మొత్తం మీద శ్రమతో ఫలితం ఇస్తారు. పూర్తిగా కొంపలు మునిగిపోయేది ఏం లేదు, ఉత్పాతాలు వచ్చేది ఏం లేదు, భూకంపాలు వచ్చేది ఏం లేదు. కానీ మానసిక ప్రవృత్తిని సెట్ చేయడానికి ఈ రెండు గ్రహాలు పనిచేస్తున్నాయి. ఒక షార్ప్ టైం మనకు ప్రసాదిస్తున్నాయి అన్నమాట. అలాంటి కుంభరాశి వారికి ఇప్పుడు అందులో ఉన్నటువంటి ధనిష్టా నక్షత్ర జాతకులకు మే 1 నుంచి జూన్ 13 విశేషమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. జూన్ 13 నుంచి ఆగస్టు 20 వరకు కూడా మంచి ఫలితాలే పొందే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 మధ్యన విశేషమైనటువంటి సంచారం చేసేటువంటి పరిస్థితులు, అంటే మీ ఆశయ సిద్ధికై నిర్విరామ కృషి, నిరంతర కృషి చేయవలసినటువంటి పరిస్థితులతో శారీరక, మానసిక, దైహిక, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అన్నిటినీ మీరు పణంగా పెట్టి చేయవలసినటువంటి పనులు ధనిష్టా నక్షత్ర జాతకులకు కనబడుతున్నది. అందులో ధనిష్టా నక్షత్ర జాతకులకు మంచి ఫలితాలు కొంత నవంబర్ 28 నుంచి ఫిబ్రవరి 4 వరకు ఒక రకంగా ఉన్న, ఫిబ్రవరి 4 నుంచి ఏప్రిల్ 10 వరకు ఉన్న ఫలితాలు విశేషంగానే ఉంటాయి. అలాగే శతభిష నక్షత్ర జాతకులకు, శతభిష నక్షత్ర జాతకుల విషయంలో కొంత, ఎందుకంటే ఈ నక్షత్రంలోనే శని సంచారం జరుగుతున్నది.
ఈ నక్షత్రంలో శని సంచారం జరుగుతున్నప్పుడు మీకు ఈ గురు సంచార ఫలితాలు కూడా కొంత వేధ కలుగజేస్తున్నది. కాబట్టి ఈ శతభిష నక్షత్ర జాతకులకు మే 1 నుంచి జూన్ 13 వరకు మీరు చాలా భారంగా, బరువుగా, చాలా ఆలస్యంగా, కొంత వేదనతో మీరు కొంత ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రతిదీ కొంత అనుభవం బాగా వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే జూన్ 13 నుంచి ఆగస్టు 20 మధ్యన కొంత మీకు టర్నింగ్ ఉంది, మంచి టర్నింగ్ పాయింట్ అది. అందులో కొంతవరకు మీరు సక్సెస్ అవుతారు. ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 మధ్యన ఉన్న ఫలితాలు కూడా మీకు కొంత అనుకూలంగా ఉన్నాయి. మీకు ఎటొచ్చి ప్రారంభంలోనే కొంత ఇబ్బందికరంగా ఉంది. మరి తిరిగి మీకు 2025 ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్య ఫలితాలు కూడా మీకు విశేషంగా యోగించే అవకాశాలు ఉన్నాయి. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు కూడా ప్రారంభం కొంత అనుకూలంగా ఉంది. మధ్యకాలంలోనే కొద్దిగా సాధన ఎక్కువగా చేయాలి, శ్రమ ఎక్కువ పడాలి. ఆ తర్వాత మీకు 2025 ఫిబ్రవరి నుంచి వచ్చే ఫలితాలు కూడా కొన్ని బాగానే ఉన్నాయి. మీకు ఆగస్టు 20 నుంచి అక్టోబర్ 26 మధ్య ఉన్న పరిస్థితులు, మీ ఆర్థిక పరిస్థితులు అంటే ఇక్కడ ఏదో ఒక ప్రయోజనాత్మకమైనటువంటి పనులు చేస్తారండి మూడు నక్షత్ర జాతకులు. వివాహాలు చేయవచ్చు, నిర్మాణాలు చేయవచ్చు, ఏదన్నా చేయవచ్చు. శ్రమతో, కొంత శ్రమతో చేస్తారు. అది స్వదేశంలో చేయొచ్చు, విదేశంలో చేయొచ్చు, మరి మీకోసానికి చేయొచ్చు, ఇతరుల కోసానికి చేయొచ్చు. ఇది అంతా ఫలితం అంతా మీరే అనుభవించాలని లేదు. ఇతరులు మీ మీద ఆధారపడ్డ వాళ్ళ గురించి కూడా శ్రమ పడవచ్చు. అప్పుడు ఏమవుతుంది అంటే అవతల వాడి తృప్తి కోసానికి మీరు చేసే పనులు అవతల వాడు తృప్తి పడతాడు మీరు చేసిన దాన్ని బట్టి. అది మీకు మిగిలేదేమి ఉండదు, కానీ కనీసం అవతల వాడన అది కావచ్చు అన్న ఉద్దేశంలో ఉంటారు. కాబట్టి దీంట్లో ఈ కుంభరాశికి ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడి ప్రజాహిత కార్యక్రమాలు అంటే రాజకీయ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వారికి సప్రయోజనమాశించని ఫలితాలు, స్వకుటుంబానికి లభించని ఫలితాలను వదిలేసి, పనులను వదిలేసి ఇతరుల కోసానికి నిత్య సంచారం చేస్తాడు, నిత్యులకు త్యాగం చేస్తాడు అని మనం కుంభరాశి వారి గురించి అట్లా కూడా అనుకోవచ్చు. ఏదేమున్నా వాహనాలు మార్పులు ఇవన్నీ కూడా ఉంటాయి. కొంత జాగ్రత్తలు, గృహ విషయంలో కొంత జాగ్రత్తలు, తల్లి ఆరోగ్యం గురించి ఇట్లాంటివన్నీ కూడా చూడాలి. స్థిర చరాస్తుల అభివృద్ధి ఉంది. స్థిర చరాస్తులు తొందరపడి అమ్మకానికి పెట్టేది కూడా ఉంది. అవన్నీ పడకుండా అభివృద్ధి పథంలోనే ఆలోచించండి. చాలా వరకు మీరు కొంతవరకు నెగటివిటీని ఇతరుల కోణంతో కాకుండా మీ దృష్టితో, మీ కోణంతో కూడా కొంత ఆలోచించి, అంటే మీ ఆలోచన సరళితో కూడా కొంత ఆలోచించి చేయండి. కొంత అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మరి దీనికి గాను గురు ఫలితాలు, గురు ప్రభావాన్ని, గురు పరిహారాలు ఇవన్నీ చేసుకోవాలి. అశ్వత్థ అంటే రావి చెట్టు ప్రదక్షిణ చేయాలి.
ఒక 16 గురువారాలు శని గురువుకు అంటే రోజు అశ్వత్థనారాయణం అంటే రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే మంచిది. అది ఎక్కువలో ఎక్కువ 11, 22, 48 అంత ఎంత చేతనైతే అంత చేయండి. ఒక 16 గురువారాలు శనిగలు దానం చేయండి. అందులో మొలకెత్తిన ధాన్యాన్ని దానం చేయండి. కొంత మీరు ఆహారంగా భుజించండి. వీలును బట్టి మీరు మంచి టోపాజ్ పుష్యరాగాన్ని ధరించండి. వీటితో పాటు మీ ఇష్టదైవాన్ని, ముఖ్యంగా తల్లి తండ్రుల సేవ చేయండి, పెద్దల గురువుల సేవ చేయండి, మీ చిన్ననాటి గురువులను కూడా కలవండి. అలాగే దేవాలయాల్లో ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకోండి. దీంతోపాటు నేను ఇచ్చినటువంటి గురుస్తోత్రాన్ని కూడా పఠించండి. ఆ యొక్క గురుస్తోత్రం ఏంటంటే, ధనుర్ధరో దైత్యహంతో దయాసారో దయాకరః దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవః. ఈ శ్లోకాన్ని చాతనైతే ప్రతినిత్యం కూడా పారాయణం ఒకసారి చదువుకోండి, ఇబ్బంది ఏం లేదు. లేదా విశేషించి ప్రతి గురువారం ఒక 108 పర్యాలు చదవండి. తక్కువలో తక్కువ 16 పర్యాలు చదవండి, అనుకూలతలు మీకు లభిస్తాయి. ఇది ఒక మంచి పరిహార రెమెడీ. కాబట్టి ఈ ఫలితాలను విశేషంగా మీరు ఎలా అనుభవించారనేది కూడా మాకు తెలియచేయండి. మీ అభిమాన astrologer MV Sharma, Yogamanjari TV. Survey జనా సుఖినో భవంతు. శుభం.